హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డోలా అండి, పార్ట్ 2 అండి ఇది. అయితే నైట్ చేశానండి డోలా అయితే చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. Thank you అండి అందరికీ కూడా. ఇప్పుడు ఇంకొంచెం ఉన్నాయండి, అవి కూడా పొద్దున మళ్ళీ వచ్చింది బేలు, ఆ బేల్లో కూడా రాత్రి ఆర్డర్స్ ఉంటే అవి తీసేసామండి. ఇప్పుడు ఆ వాటిల్లో వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇవి డోలా పట్టు అండి, ఇప్పుడు ట్రెండ్లీ బాగా నడుస్తుంది. ఓకేనా. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వస్తుంది లోటస్ డిజైన్స్తో. ప్లస్ మళ్ళీ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలరే బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుందండి. ఇవి 800కి 2 శారీస్ అండి. ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డ్యామేజీ కాదండి, ఫ్రెష్ అయితే ఫ్రెష్ మిక్స్లు అనమాట. అందువల్ల మనకి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ఇది ఆపోజిట్ బ్లౌజు జరుపున్నాను పైకి. ఇది కూడా లోటస్ డిజైనే, లైట్ పీచ్ కలర్కి మనకి ఆపోజిట్ ఇది maroon colour, thick maroon blouse అండి. ఇది ఇలా వస్తుంది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇందులో 2 కలర్స్ వచ్చాయి కదా, అయితే అట్లా ఒక్కోటి ఒక్కోలాగా వస్తుందండి. చాలా బాగున్నాయి. ఇదండి మస్టర్డ్కి అదేంటి రామచిలకలు, చాలా బాగుందండి శారీ. అది చూసారా, డిజైన్ చూసారా, కలర్ కూడా డిజైన్ కూడా బాగుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా గోల్డ్ లైన్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 400కి 2 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. పళ్ళు అండి, ఇది సిమెంట్ కలర్ అండి, థిక్ యాష్ కలరు. అయితే బార్డర్ చూసారా, కంచి బార్డర్ ఎంత అందంగా ఉందో కదా బార్డర్, నిజంగా చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా వీవింగ్తో ఇలాగే వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ వస్తుందండి. చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 800కి 2 శారీస్ అండి.
ఇది లేదేమో.
బ్లౌజ్ అవ్వలేదా?
అయ్యయ్యో, అంతేనా? మొత్తం అయిపోయింది.
చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా పెట్టడానికైనా లేదంటే మామూలుగా ఇంట్లోకైనా చాలా బాగుంటాయండి. పార్టీకి వెళ్ళడానికైనా అట్లా చాలా బాగుంటాయి. ఇవి ఫ్రెష్ మిక్స్లు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. శారీ మొత్తం కూడా కలర్ ఇది వస్తుంది. బార్డర్ వచ్చేసరికి రెడ్ బార్డర్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 800కి 2 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఇదండి, ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి మామూలుగా శారీ ఈ కలరు, బార్డర్ వచ్చేసరికి ఈ కలర్ వచ్చిందండి. ఇదండి పళ్ళు వచ్చేసరికి, ఇది వచ్చేసరికి బ్లౌజు, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 800, 799 అండి, ఫ్రీ షిప్పింగ్. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మంచి సంపంగి రంగు అండి, ఎల్లో కాదు, సంపంగి పువ్వు పండిపోతే ఎలా వస్తుందో ఆ రంగు అండి. ఓకేనా? పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా చాలా బాగుందండి. రావాలి. బ్లాక్ అండి, మంగళగిరి చెక్స్ ఇచ్చాడు, పోచంపల్లి డిజైను. పైకి జరుపు. శారీ వచ్చేసరికి ఇలా కంచి బార్డర్ ఇస్తాడండి. శారీ పళ్ళు కూడా సూపర్ ఇచ్చాడండి, చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ పీస్ పక్కన పెట్టు, వైలెట్ ఇటు చీరలు ఇటు లేకపోతే. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి శారీ, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి వైలెట్ కలర్ ఇలా బుట్టీస్ ఇచ్చాడు. పళ్ళు అయితే సూపర్ ఇచ్చాడండి, పోచంపల్లి డిజైను చాలా బాగుందండి. దూరం నుంచి కట్టుకుంటే నిజంగా పట్టు చీరేనా అన్నట్టు ఉంటుందండి. ఎందుకు అంటే పట్టు చీర పట్టు చీరే కాదని నేను అన్ను, దానికి ఇప్పుడు ఇమిటేషనే కదండి ఇవి డిజైను. దూరం నుంచి ఏమర్థమైద్ది, కట్టుకున్నా కూడా హాయిగానే ఉంటుందండి, బరువుగా అలా ఉండదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎల్లో చాలా బాగుంది కదా, ఎల్లోకి వైలెట్ కలర్ శారీ అయితే మస్తుంది, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పెద్ద బార్డర్ ఏంటండి, చిన్న బార్డర్ కాదు. వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుందండి. రత్నావళి కలర్ అండి. అయితే రత్నావళి కలర్కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు, రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? ఇది వచ్చి బాటిల్ గ్రీన్కి రాణి కలర్ అండి. ఎంత బాగుందో కదా, నిజంగా అంత బాగుందండి. పోచంపల్లి డిజైను, పళ్ళు వచ్చేసరికి అలా వచ్చింది, జాకెట్ వచ్చేసరికి ఇదండి, చాలా బాగుందండి. 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. నావీ బ్లూకి పోచంపల్లి డిజైన్లోనే డబుల్ బార్డర్ ఇచ్చాడండి. ఇది కంచి బార్డర్, అది పోచంపల్లి బార్డర్. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా మంగళగిరి చెక్స్ ఇచ్చి మనకి బార్డర్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంది కదా. దీంట్లో మస్టర్డ్ చూపించాను. ఇది వచ్చేసరికి మామిడికాయ పచ్చ, అంటే బ్లాక్ గ్రీన్ అనమాట. చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ అంటున్నారు, బ్లాక్ గ్రీన్ అంటున్నారు, సంథింగ్ ఏదైనా కూడా కలర్ అయితే ఒకటేనండి. చాలా బాగుంది. సిమెంట్ కలర్ అండి. చాలా బాగుంది కదా చీర. పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్, ఇదిగోండి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, ఓకేనా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బార్డర్ చూసారా, డబుల్ లేయర్ అండి. బాగుంది, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి అలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది చూసారా ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చిందబ్బా, నిజంగా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలా జుమ్కీ లాగిస్తాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. రెడ్ బ్లౌజ్ వస్తుందండి. 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ చాలా బాగుందండి. దమ్మద రత్నావళి కలర్ అండి. ఇందా చూపించింది వచ్చి నెమల పింఛన్ కలరు. ఇది వచ్చేసరికి రత్నావళి కలర్కి yellow colour border, yellow colour పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ జాకెట్ కూడా ఎల్లో కలరే వస్తుందండి. చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 2 శారీస్ వచ్చేసరికి 77 అండి. 2 శారీస్ 77, 799 అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు పింక్ కలర్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. పట్టు చీరకి ఏమాత్రం తీసేయదండి, అంత బాగుంది చీర, నిజంగా చాలా బాగుంది. పళ్ళు ఇది వచ్చేసరికి బ్లౌజు, మనకి ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి చీర అయితే మాత్రం, నిజంగా చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పోచంపల్లి డిజైన్ సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ కొట్టండి అండి. లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. వైన్ కలర్, ఇది మెరూన్ అండి, బ్లాకిష్ మెరూన్, ఎక్సలెంట్ ఉంది. బార్డర్ కలర్ కాంబినేషన్ అంతా సూపర్ ఉంటే సూపర్ ఉంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. నెక్స్ట్ పళ్ళు పోచంపల్లికి ఎలా వచ్చాయో సరే తీసుకో.
పోచంపల్లికి ఎలా వచ్చాయో అలాగే వచ్చాయండి. చాలా బాగుంది. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. నేను వైన్ ఇది మెరూన్, బ్లాక్ మెరూన్ చెప్పాను కదా, ఆ కలర్ వచ్చి ఇది వచ్చేసరికి రెడ్ అండి. రెడ్కి నేవీ బ్లూ వస్తుంది. చాలా బాగుంది. రాయల్ బ్లూ అండి, నేవీ బ్లూ కూడా కాదు. ఇది బ్లౌజు, ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. లోటస్ డిజైన్ అండి, పెసరపచ్చ. సూపర్ అంటే సూపర్ ఉందండి. హలో హలో, లోటస్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది బార్డరు. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి, చాలా డీసెంట్గా ఉంది. శారీ బ్లౌజ్ వచ్చేసరికి థిక్ బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాడు, చాలా బాగుందండి. అచ్చం పట్టు చీర కాంబినేషన్ అండి. చిలక వచ్చకి రాయల్ బ్లూ ఎంత బాగుందో కదా, నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ ఉన్నాయండి శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి బడ్జెట్ ట్రెండ్లో మనకి మంచి మంచి శారీస్ అండి. పెట్టడానికి కానీ, మనకి పార్టీస్కి వెళ్ళడానికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, గుడికి, జర్నీకి వెళ్ళేటప్పుడు కానీ ఈ శారీస్ చాలా బాగుంటాయి. అసలు గుచ్చుకోదండి ఐటమ్ అయితే. ఓకేనా? ఇది వచ్చి లైట్ ఎమరాల పచ్చండి, రాణి కలర్ బ్లౌజ్ పళ్ళు, రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఇలా వచ్చింది పళ్ళు. ఓకేనా? శారీ టోటల్గా అయితే ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. లైక్ కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరపచ్చ, ఇది వచ్చి చిలక పచ్చ. చిలక పచ్చకి కూడా మీకు ఫోన్లో ఏ కనబడుతుందో అదే కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, ప్లెయిన్ ఇచ్చాడు. అంటే కొన్నిటికి ఆపోజిట్ ఇచ్చాడు, కొన్నిటికి అదే కలర్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. నేను ఇప్పుడు గ్రీన్ చూపించాను కదా, అందులో ఇది ఒక రకం బ్లూ అండి, చాలా బాగుంది. ఈ బ్లూ సబ్బు బ్లూ కాదు, అట్లా అని లైట్ పర్పుల్ కాదు, చాలా డిఫరెంట్గా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఇలా వైట్ దాంతో ఇస్తాడు. కడితే ఎక్సలెంట్ ఉంటుందండి ఈ శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది. సేమ్ అదే డిజైన్ అండి, ఆనియన్ పింక్. ఓకేనా? ఇదండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. చాలా బాగుందండి, నిజంగా చాలా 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 బాగుంది. ఎల్లో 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 బాగుంది కదా. పళ్ళు శారీ మొత్తం కదా ఇలా వస్తుంది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుందండి. 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బడ్జెట్ ట్రెండ్లో మనకి పెట్టడానికి కానీ మనం కట్టుకోవడానికి కానీ ఇంత మంచి శారీస్ దొరికాయి కదా, ఇట్టే బుక్ చేసుకోండి. ఓకేనా? పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, నిజంగా మస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
రెడ్ పెట్టమ్మా.
రెడ్ వెట్ల.
పెట్టా పెట్టా పెట్టావమ్మా. ఉందా? ఉందా? పక్క పెట్టు.
శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.